డబ్బు లేదా వనరులు ఇమిడి ఉన్నప్పుడు కుటుంబం గందరగోళంగా మారడం ఎప్పుడైనా చూశారా? ఇది చాలా కాలంగా ఉన్న సమస్య. అబ్రాము మరియు అతని మేనల్లుడు లోతు ఇద్దరూ చాలా ధనవంతులు. చాలా గొర్రెలు, చాలా పశువులు. కానీ భూమి వారందరినీ పోషించలేకపోయింది. వారి పశువుల కాపరులు గొడవ ప్రారంభించారు. పెద్దవాడైన అబ్రాము ముందుకు వచ్చాడు. మన మధ్య లేదా మన పశువుల కాపరుల మధ్య ఎటువంటి గొడవలు ఉండకూడదు అని అతను అంటాడు. మన కుటుంబం మొత్తం భూమి మీ ముందు ఉంది. మీరు మొదట ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నారో మీరే ఎంచుకోండి. లోతు చుట్టూ చూశాడు. అతను జోర్డాన్ మైదానాన్ని చూశాడు, ఏదెను తోటలాగా పచ్చగా, బాగా నీరు త్రాగుతూ. సోయరు వరకు అతను దానిని ఎంచుకున్నాడు. అతను సొదొమ పట్టణం దగ్గర స్థిరపడాలని ఎంచుకున్నాడు. కానీ బైబిల్ మనకు ఒక భయంకరమైన వివరాలను ఇస్తుంది. సొదొమ ప్రజలు ఇప్పుడు చాలా దుర్మార్గులు, ప్రభువుకు వ్యతిరేకంగా గొప్ప పాపులు. లోతు వెళ్లిపోయిన తర్వాత దేవుడు మళ్లీ అబ్రాముతో మాట్లాడాడు. చుట్టూ చూడు అని ఆయన అంటున్నాడు. ఉత్తరం నుండి దక్షిణం వరకు, తూర్పు నుండి పడమర వరకు. మీరు చూసే భూమి అంతా నేను మీకు మరియు మీ సంతానానికి శాశ్వతంగా ఇస్తాను. లోతు మంచిగా కనిపించేదాన్ని ఎంచుకున్నాడు. అబ్రాము దేవుని పెద్ద ప్రణాళికను విశ్వసించాడు. ఈ రోజు మీరు ఏమి ఎంచుకుంటున్నారు? క్రింద మాకు తెలియజేయండి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సభ్యత్వాన్ని పొందండి.